నమస్తే, METRO UDAYAM న్యూస్ కు స్వాగతం. హన్మకొండ జిల్లా అయినవోలు మండల కేంద్రంలో జనవరిలో సంక్రాంతి పండుగతో ప్రారంభమగు తెలంగాణలో ప్రసిద్ధిగాంచిన మల్లన్న జాతరకు వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు ఉండే విధంగా చూడాలని ఈవో అద్దంకి నాగేశ్వర్కు వర్ధన్నపేట శాసనసభ్యులు కేఆర్ నాగరాజు సూచించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖతో అన్ని శాఖల వారితో సమీక్షా సమావేశం నిర్వహించి వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు ఉండే విధంగా ఏర్పాటు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు మార్నేని వెంకటేశ్వరరావు, బొంపల్లి దేవేంద్రరావు, రాయపురం సాంబయ్య, గన్నోజు రుక్మాచారి, మండల అధ్యక్షుడు సమ్మెట మహేందర్ గౌడ్, ప్రధాన కార్యదర్శి చిరంజీవి రెడ్డి, గ్రామ పార్టీ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
కాన్స్టిట్యున్సీకి చాలా పెద్ద పండుగ కాబట్టి దీని యొక్క మొత్తం మా యొక్క కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ అప్రూవల్కు వెయిటింగ్ ఉన్నది. కొన్ని పత్రికలు ఇంకా దీన్ని పట్టించుకుంటలేరని రాయడం శోచనీయం. ఎందుకంటే గత ప్రభుత్వంలా కాకుండా మేము ఒక నూతనంగా ఆలోచించి మీరు చూస్తారు, కమిటీ వచ్చినాక ఒక నూతనంగా ప్లస్ అన్ని కులాలకు అన్ని వర్గాలకు ఆమోదకరంగా ఉండే కమిటీని ఫామ్ చేసినాం. ఉత్సవ కమిటీ అనేది ఫస్ట్. అది ఉత్సవ కమిటీ ఈ యొక్క పండుగ నుండి 45 రోజులు పనిచేస్తుంది, దాని తర్వాత డిజాల్వ్ అవుతుంది. సో ఉత్సవ కమిటీ ఏంటంటే వాళ్ళ విధులు వారికి వివరించడం జరిగింది. అందరూ కూడా మాలాధరణ ధరించి శివుని యొక్క భక్తి శ్రద్ధలతో ఆ 45 రోజులు నిక్కార్సుగా ఉండేటట్టు మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. అలాగే ఈ యొక్క ఆలయాన్ని సుందరీకంగా తయారు చేయడానికి ఇక్కడ ఉన్న స్టాల్స్ ఏవైతున్నాయో అవన్నీ కొంచెం సిస్టమేటిక్గా లేవు, వాటిని అన్నింటినీ ఒక సిస్టమేటిక్గా చేసే విధంగా, ప్లస్ ఇప్పుడు ఎవరైతే అందులో ఉన్నారో అన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా షెడ్స్ వేసాక ఒక డ్రా సిస్టమ్ పెట్టి డ్రా సిస్టమ్గా ఆ షాపులకు అందరికీ అలాట్మెంట్ ఇస్తాం, పాత వాళ్ళందరికీ. దాని పేమెంట్ అనేది ఈఓ గారు గతంలో ఎట్లా టెంపుల్ కమిటీ నిర్ణయించిందో దాని ప్రకారమే ఉంటుంది. అందులో ఎవరు కూడా మాకు రాలేదో మాకు కాలేదో అనే నిరుత్సాహపడకుండా కమిటీని ఆధ్వర్యంలో మిగతా కార్యక్రమాలు జరిగేటట్టు త్వరలో మన యొక్క ఎండోమెంట్ అదృష్టం మనకు వరంగల్ ఎండోమెంట్ మేడం కొండ సురేఖ గారు మనకు కావడం, సురేఖ గారి ఆధ్వర్యంలో త్వరలో అందరు అధికారులతో సమీక్ష చేసుకున్నాక, ఎందుకంటే మీకు తెలుసు రేపటి నుండి ప్రజాపాలనలో అందరూ అధికారులు అందరూ బిజీ ఉన్నారు. అది ప్రజాపాలన అయిపోగానే సమీక్ష సమావేశం పెట్టుకోవడం జరుగుతుంది. ఆ సమీక్ష సమావేశంలో ఇంకేమన్నా విధి విధానాలు ఇంకేమన్నా ఉంటే మార్పులు చేర్పులు చేసుకోవడం జరుగుతుంది.
సమీక్షకు ఏమైనా డేట్ నిర్ణయించారు?
అంటే మేము అనుకునేది 6th రోజు అనుకుంటున్నాం, 7th అన్నా 6th అన్నా జరుగుతుంది.
జాతరకు ముందు అంటే ఆ వారం రోజులలో మీరు జాతరకు కావాల్సిన పనులు పూర్తి చేయగలరన్న నమ్మకం ఉందా? 6 రోజులు.
ఎందుకంటే మేము కొత్తగా వచ్చిన కాబట్టి శాశ్వతలో ప్రయత్నం చేస్తున్నాం. ఈ ఆలయ సుందరీకరణ ముఖ్యంగా భక్తులకు అసౌకర్యంగా ఉండకుండా సౌకర్యకంగా ఏవైతే పనులు ఉండాలో వాటిని ఫస్ట్ టాప్ ప్రియారిటీగా తీసుకుంటున్నాం. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వారికి గతంలో కాకుండా ఇంకా కొంచెం వినూత్నంగా సుందరీకంగా చేయవలసిన బాధ్యత మా పైన ఉన్నది. అదేవిధంగా మా యొక్క సభ్యులందరూ కూడా నాకు కంప్లీట్గా నేను ఏదైతే డిసిషన్ తీసుకున్నారో నా కమిటీ సభ్యులు కూడా నాకు సపోర్ట్ చేస్తున్నారు. తప్పనిసరిగా ఈ యొక్క ఆలయాన్ని ఒక మంచి సుందరీకంగా చేసి ఫ్యూచర్లో ఈ 5 ఏళ్లలో చూడండి టెంపుల్ అంటే ఈ విధంగా ఉండే విధంగా తయారు చేస్తామని నేను ఈరోజు మీకు తెలియజేస్తున్నాను.
జాతర ఉత్సవాల తర్వాత చేస్తారా సార్ సుందరీకరణ అంటే? మరి మీరు
సుందరీకరణ అంటే ఇవాళ ఒక్క రోజులో కాదు కదా సార్, డెవలప్మెంట్ అనేది నిరంతర ప్రక్రియ. ఆ ప్రక్రియలో భాగంగా ఇప్పుడు ఇవాళ ఒక్క రోజులో ఓవర్ నైట్లో కాదు, మీ అందరికీ తెలుసు. మనం ఇల్లు కట్టాలన్నా కూడా మినిమం 1 ఇయర్ పడుతుంది. అట్లనే టెంపుల్ ఇప్పుడున్న రూపురేఖలు చూసినాక ఒక ఆర్కిటెక్ట్ను మేము సంప్రదిస్తున్నాం. ఆర్కిటెక్ట్ వచ్చి కొన్ని సూచనలు ఇస్తాడు. దాని ప్రకారంగా ఆఫ్టర్ మన యొక్క ఫెస్టివల్ తర్వాత దాన్ని సుందరీకంగా తయారు చేసే ప్రయత్నం. ఇప్పుడున్న దాంట్లోనే మేము మాకు అనుగుణంగా ఇట్లుంటే బాగుంటుందా అట్లుంటే బాగుంటుందా అనేది మా కమిటీ సభ్యులందరూ చూసిండ్రు ఈరోజు. దాని ప్రకారంగా పోవాలని నిర్ణయించుకున్నాం.
సరే, సమీక్ష సమావేశం అంటే వివిధ 15 శాఖల అధికారులు వస్తారు.
అవును,
ఒక నెల రోజుల ముందు వాళ్ళకు పనులు అప్పచెప్తే కనీసం లాస్ట్ వరకు 80% పనులు అవుతాయి. మరి మనకు టైం లేదు కదా, మీరు సమీక్ష అధికారులతో సమీక్ష లేదు సార్.
ఎస్, అవును, టైం లేదు.
సుందరీకరణ అనేది తర్వాత విషయం.
నేను ఆల్రెడీ పంపించాను లెటర్.
ప్రధానంగా
వారం 10 రోజులు అయింది పంపించి, వీక్ డేస్ అయింది పంపించి. ఏంటంటే మంత్రులందరూ బిజీగా ఉన్నారు, ఎందుకంటే ప్రజాపాలన అనేది ఇంపార్టెంట్ కాబట్టి దానిపైన ఫోకస్ చేసిండ్రు. ఇవన్నీ ఈ వారం 28 నుండి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈలోగా వీలైతే మళ్ళీ నేను ఒకసారి రిక్వెస్ట్ చేస్తాను, మేడం మినిస్టర్ మేడం గారిని రిక్వెస్ట్ చేస్తాను, త్వరలో సమీక్ష సమావేశం జరిగేటట్టు చేసి ఈ యొక్క పనులను కూడా ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలనేది నిర్ణయం తీసుకుంటాం. చూస్తాం. నా శాయశక్తుల ఈవోతోని తర్వాత దీనికి సంబంధిత అధికారులతో మాట్లాడి నేను భక్తులకు అసౌకర్యంగా కలగకుండా మ్యాక్సిమం ఎంత చేయగలుగుతామో అంత చేసి వారికి సౌకర్య వసతులను ఏర్పాటు చేసే దిశగా పోదామని చూస్తున్నాను.
సరే, ఈ ఆలయం ఉమ్మడి జిల్లాలోనే పేరు పొందిన ఆలయం.
అవును,
ఈ ఆలయానికి మీరు ఇంకా ఇంకా అంటే సమీక్ష పెట్టడానికి ఇంకా టైం తీసుకుంటారు. అంటే అప్పటి నుంచి 1 మంత్ నుంచి పెట్టుకుంటేనే ఏర్పాట్లు పూర్తి కావు. మీరు 6వ తారీఖు అంటే ఇంకొక 4 రోజులు ఉంటుంది జాతర.
మీకు తెలుసు కదా ప్రభుత్వం ఎప్పుడు ఏర్పాటైంది, 9 తారీఖు అయింది.
ప్రభుత్వం ఏర్పడ్డా సార్ మీకు టైం ఉంది, అంటే ఇది పెట్టుకునే టైం ఉంది, మన సమీక్ష సమావేశం పెట్టుకునే టైం ఉంది. కానీ కావాలనే డిలే చేస్తారా ఏంది అనేది నేను
అంటే భక్తుల కోసం లేక ఎట్లా? మా సెల్ఫ్ అయితే ఏం లేదు, కావాలని డిలే చేసేది ఎక్కడ కూడా
అంటే మీ కమిటీ రావడం కోసం డిలే చేస్తాను అనేది వినికిడి.
లేదు, లేదు అట్లేం లేదు. కమిటీ అయిపోయింది, కమిటీ ఫామ్ అయిపోయింది. ఎవరు కూడా దీంట్లో డౌట్ పడని అవసరం లేదు, సందేహాలు అవసరం లేదు. కమిటీ అయిపోయింది. ఏంటంటే మనకు మినిస్టర్ గారు టైం దొరకక అన్నీ లేట్ అయిపోతుంది. రిక్వెస్ట్ చేసిన మేడంను డెఫినెట్లీ మేడం సురేఖ గారు ప్రామిస్ చేసిండ్రు, చేసుకుందాం ఎమ్మెల్యే గారు అన్నారు. తప్పనిసరిగా దాన్ని చేసి ముందుకు వెళ్తాం.
వివిధ శాఖల అధికారులకు బాధ్యతలు చెప్తే అయిపోతుంది సార్. మీరు చేయాల్సి.
ఎస్, మీ సూచనలు కూడా తీసుకుంటాం, మీడియాలో కూడా తప్పనిసరిగా ముందుకెళ్తాం. ఏమైనా లోటుపాట్లు ఉంటే మాకు కూడా తీసుకురండి, దాన్ని కూడా మేము ముందుకు తీసుకెళ్తాం. Thank you.
ఆయనే. డైనింగ్ ఎట్లా ఉంటుంది? మీరు ఏమన్నా చూసిండ్రా వేరే కిచెన్ ఎక్కడ ఉంటుంది? అంటే లేటెస్ట్ కిచెన్ అన్ని వాళ్ళే ఇస్తున్నా, మన అవేం లేదు. మనం collect the funds, ఏది రైస్ కానీ
రైస్ కూడా డోనర్స్ ఎవరైనా ఇస్తే ఈ రోజు అన్నదాన దాత అని బోర్డు మీద రాసి
ఓకే.
దాదాపు ఫోటో కొట్టా.
చాలా 5 గుంటలా? ఇప్పుడు ఏం ప్రాబ్లం డోర్
పోయేది అది ఇట్లా పోతాం. కాబట్టి దీంట్లో ఏంటంటే మధ్యన రాక్స్ పెట్టేస్తే, ఓపెన్ చేస్తే కేవలం నడకదారి మాత్రమే ఉంటుంది.
అచ్చా, వికెట్ గేట్ పెడదాం.
అట్లా పెడితే బాగుంటుంది.
వికెట్ గేట్
ఆ రోజు మనం స్క్రూలు ఇప్పుకోవచ్చు, ఆ ఒక బల్ల రోజు నాడు మాత్రమే. మిగతా రోజులు మళ్ళీ టైట్ చేసుకోవాలి.
ఆ సిస్టంలో పెడదాం.
అది పెడదాం.
ఆ సిస్టంలో బండ్లు వచ్చేటట్టు,
అట్లా పెడితే ఏంటంటే మనకి వెహికల్స్ రావు, ఏం రావు సార్.
టూ వీలర్లు ఆటోలు ఎవరు రాకుండా చేయాలి.
టూ వీలర్ ఏది రాదు సార్. ఖాళీ నడకర పోయేటట్టు పెడదాం.
బస్సు ఆటోలు రాకుండా మీరేమంటారు మీడియా?
మీరు కూడా పెట్టించారు కదా.
ఇప్పుడు కమిటీ వేస్తున్నాం కదా, కమిటీ ముందర పెట్టి పని చేయాలి, ఖతం అయిపోతుంది.
ఓకే,
భక్తుల కోసం అన్నప్పుడు we have to facilitate the భక్తుల కోసం.
భక్తుల కోసం సార్.
ఇలా వినండి వినండి, మనం స్వలాభం కోసం కాదు కదా చేసేది, భక్తుల కోసం అన్నప్పుడు కమిటీ ఫామ్ రేపు సంక్రాంతి వస్తుంది 6వ తారీఖు రోజు, వాళ్ళని ముందర పెట్టి వారితోనే పని చేయాలి.
ఏమైతుందంటే చెట్ల కింద వీళ్ళే ఉంటుండ్రు, ఎండలో వీళ్ళే ఉంటుండ్రు. ఓకే.